180 plus plots single డేలో.
ఒక సినిమా రిలీజ్ అయితే బ్లాక్ బస్టర్ అని అంటారు కదా, మా ప్రాజెక్ట్ కూడా అది బ్లాక్ బస్టర్ లాగా అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు అందరి నోట్లో fourth city, fourth city, even though మన సీఎం గారు కూడా ఫోర్త్ సిటీ అని ఫోకస్ చేసి చెప్తున్నారు కదా. ఏదైతే రీసెంట్గా భారత్ ఫ్యూచర్ సిటీ అని సబ్మిట్ జరిగింది, మినీ భారత్ ఫ్యూచర్ సబ్మిట్ లాగా మా ప్రాజెక్ట్ లాంచింగ్ జరిగింది. FCDA future city development authority నుంచి ఫస్ట్ పర్మిషన్ మన ప్రాజెక్ట్ రావడం, అందులో వచ్చేసి future city gate of the entrance దగ్గర నుంచి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ ఉండడం, అదొచ్చేసి మీకు 30,000 SFTలో ఒక పెద్ద క్లబ్ హౌస్ రావడం, ఓపెన్ విల్లా కాన్సెప్ట్లో రావడం వల్ల ఆ ఏరియాలో ఎలాంటి సెగ్మెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి.
అసలు జేబీ అనే బ్రాండ్‌కి పునాదులు ఎక్కడెక్కడ?
జేబీ రాబోతుందంటే ఖచ్చితంగా మా కస్టమర్స్, ప్రీవియస్ కస్టమర్స్, మిత్రులు అందరూ దాదాపు 2000 కస్టమర్స్ మమ్మల్ని కాంటాక్ట్ చేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ తీసుకొని, ముందుగానే అమౌంట్ రెడీ చేసుకుని, ముందుగానే అన్ని పేమెంట్ వచ్చిన ప్లాట్స్ అండి అవి. అంటే మేము వేసిన ప్రాజెక్టులలో అన్నీ ఆల్రెడీ ఫైనల్ ఎల్పి తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వడము, అలాంటి ప్రాజెక్ట్ అంత బ్రాండ్ ఉంది కాబట్టి మా బ్రాండ్ ఏంటంటే కస్టమర్కి డెవలప్మెంట్ క్లియర్గా మనం చెప్పిందే చేసినట్టు ఇవ్వడమే మా పెద్ద ఆ బ్రాండ్.
హైదరాబాద్‌లో రియల్ ఎస్టేట్ పెద్దగా లేదు. తగ్గిపోతుంది.
ఎక్కడ లేదంటే
హైడ్రా కూల్చివేతలు, ఈ ల్యాండ్ ఇవన్నీ లేదు కబ్జాలు జరిగినాయి.
హైడ్రా అనేది ఏంటంటే చాలామంది
ఏపీలో రియల్ ఎస్టేట్
కస్టమర్స్ కొంతమంది స్టార్టింగ్లో మన ఏపీ గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు అమరావతి అన్నప్పుడు కొంచెం
రియల్ ఎస్టేట్‌లో చాలామంది మోసపోతున్నారు. లేకపోతే పెట్టాలనుకున్న ఒక భయంతో ఆగిపోయే వాళ్ళుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ల్యాండ్ ఎట్లా కొనాలంటే
ప్లాట్ కొనాలి లేదా హైదరాబాద్‌లో ఇన్వెస్ట్ చేయాలా వద్దా ల్యాండ్‌కి సంబంధించి?
ఆల్రెడీ మెట్రో ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, ఎంప్లాయ్మెంట్ ఉంది, GCC global capable centers almost highest మన దగ్గరనే ఉన్నాయి, మన ఇండియాలో ఎక్కడ లేవు.
హ్మ్.
44 కంపెనీస్ ఉన్నాయి గ్లోబల్ క్యాపబుల్ సెంటర్స్,
ల్యాండ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు చాలా మంది ఏంటంటే ఒక్క దగ్గర నుంచి చూస్తే సిటీ కనపడాలని ఒక చాలా మందికి, నేను కొంతమంది గురించి మాట్లాడలేదు.
చాలా మందికి ఉంటుంది.
చాలా మందికి ఒక డ్రీమ్ ఉంటది.
రాబోయే ప్రాజెక్ట్ వచ్చేసి వికారాబాద్. వికారాబాద్కి హవా లాకో మరీజో కదవా.
ఓకే.
మా ప్రాజెక్ట్లో మినిమం మీకు 3 to 3 years పెద్దగా టైం పట్టదండి కన్స్ట్రక్షన్స్ దాంట్లో హౌజెస్ రావడం. ఎందుకంటే కనుచూపు మేరలో మీకు సిటీ కనిపిస్తుంది, ఇట్లా హైట్ ఉంటుంది, మీకు చుట్టూ అంతా వికారాబాద్ టౌన్ కనిపిస్తుంది. ఒక ఎంపైర్ క్రియేట్ చేసి పక్కన నుంచి అక్కడ రాజ్యం నువ్వు ఏలుతున్నట్టు ఉంటుంది. అక్కడ నుంచి ఒక చూస్తే మొత్తం అంత హైట్లో కూడా ఉంటుంది.
పేపర్ ప్రూఫ్ ఉండాలి. గ్రూప్ కానీ, ఒక పర్సన్ గాని నమ్మకం ఉంటేనే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి రెడీ అవుతారు.
నమ్మకం ఉంటేనే అమ్మకం జరుగుతుంది.
<laughs>
<laughs>